Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు coconut dosa చేసి చూపించబోతున్నాను. ఈ దోశ కర్ణాటకలో చాలా ఫేమస్. మరి లేట్ లేకుండా మరి రెసిపీలోకి వెళ్ళిపోదాము. అలాగే దీని కాంబినేషన్లో హోటల్ స్టైల్లో చట్నీ చేసి చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక రెండు కప్పుల రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా రైస్ బాగా నానిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా స్మూత్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులోకి మనం మూత పెట్టేసుకొని మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా మనకు స్మూత్గా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే పెట్టుకుంటున్నామో ఆ ఆ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నేను ఒక కప్పు కొబ్బరిని ఇలాగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతోటే మనము ఒక కప్పు అటుకుల్ని కూడా యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని కూడా స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. బాగా స్మూత్గా ఉండాలి. ఇలా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత మనం రైస్ బ్యాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది పిండిని ఒక టెన్ అవర్స్ పాటు పులిసేలాగా పెట్టేసుకోవాలి. కొంచెం ఈవినింగ్ చేసేసుకున్నామంటే మార్నింగ్ కల్లా మనకి ఈ బ్యాటర్ అనేది బాగా పులుస్తుంది. ఇలా మూత పెట్టేసేసుకొని ఓవర్ నైట్ పాటు అలాగే మనము పులియ పట్టేయాలి. ఇలా మార్నింగ్ ఓపెన్ చేసి చూద్దాము. పిండి అయితే ఇలాగ బాగా పులిసింది నాకైతే. ఇలా పులిసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనకి ఎంత దోశ బ్యాటర్ అయితే కావాలో అంత బ్యాటర్ వేరే బౌల్లోకి తీసేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని నెక్స్ట్ డే వాడుకోవచ్చు. ఇలాగా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి సోడా ఉప్పు వేయనక్కర్లేదు, సోడా ఉప్పు అవసరం లేదు దీనికి. మనకి కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనము దోశని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీనికోసం మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక కప్పు కొబ్బరి, అలాగే అదే కప్పుతోటే పుట్నాల పప్పు, తినే శనగపప్పు అంటారు, అలాగే ఒక రెండు పచ్చి మూడు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఒక రెండు వెల్లుల్లిపాయలు, అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే దీనిపైన పోపు కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం మిక్స్ చేసేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడ ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేడివేడిగా వేసేసుకొని తినేయచ్చు.
దోశ ప్యాను బాగా వేడిగా ఉండాలి. పైన కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ తోటే ఇలాగా ఒక దోశ పి గరిటెతోటే యాడ్ చేసేసుకొని లైట్గా కొంచెం అలా అంటే సరిపోతుంది. ఇలాగ మనకి దోశ ఫామ్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు అలాగే వదిలేసేయాలి. కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా అవసరం లేదు. అలాగే మనకి ఎన్ని దోశలు వస్తాయి అన్ని దోశలు అలాగే ప్రిపేర్ చేసేసుకుందాము. అంతే అండి, వేడివేడిగా వేస్తూ ఉంటే తినేయచ్చు. చాలా ఫ్లఫీగా చాలా మెత్తగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి లేట్ లేకుండా మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.